1K subscribers అయినందుకు చికెన్ బిర్యానీ చేస్తానన్నాగా ఫ్రెండ్స్, అందుకే చేస్తున్నా. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఈ బగారా మసాలా అన్నీ కొంచెం తలో కొంచెం వేసాం ఫ్రెండ్స్. ఇది కిలోన్నర చికెను, కిలోన్నర చికెను, కిలోన్నర రైస్కి ఇది క్వాంటిటీ. ఉప్పులు కారాలు మీకు తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ కలిపేసాము, నిమ్మరసం కలిపాము. ఇప్పుడు పెరిగేస్తున్నాను. పెరుగు కలిపి ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మసాలాలన్నీ కలిపేసి బాగా కలపాలి. ఎంత బాగా నానితే, అందుకే ఫస్ట్ ప్రాసెస్ చేస్తున్నాను. బాగా కలిపి పెట్టి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మనం. ఫస్ట్ ఇవి కలిపి పెడితే దీని పని ఇది అయింది కదా, నానబెట్టి నానుతుందని. ఒక పెరుగు ప్యాకెట్ మొత్తం పట్టింది ఫ్రెండ్స్, ఒక పెరుగు ప్యాకెట్ మొత్తం పట్టింది. అంతా మంచిగా మ్యారినేట్ చేసి బాగా కలిపేసి 3 కాయలు వేసాం ఫ్రెండ్స్. నిమ్మరసం కూడా 3 పట్టాయి ఫ్రెండ్స్. ఇక బాగా కలిపేసి ఇందులో ఇక పుదీనా కొత్తిమీర వేసి కలుపుతా. పుదీనా వేస్తున్నా ఫ్రెండ్స్. పుదీనా వేస్తున్నా ఫ్రెండ్స్. దీని తర్వాత కొత్తిమీర కూడా. కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం పుదీనా వేసాను, కొత్తిమీర వేస్తున్నా. ఇవన్నీ వేసి బాగా కలిపేసి చికెన్ని కనీసం ఒక 2 అవర్స్ అయినా బాగా నాననివ్వాలి ఫ్రెండ్స్. 1 అవర్ అంటారు కానీ 2 అవర్స్ నానితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నైట్కి కదా కాబట్టి మేము ఇప్పుడు ఈవినింగ్ కదా నానేసి నైట్ అయినా అప్పుడు చేస్తాను. 2 అవర్స్ నాననిస్తాను, బాగుంటుంది బిర్యానీకి, దమ్ బిర్యానీకి. బాగా నానాక 2 అవర్స్ నానాక ఇది పొయ్యి మీద పెట్టేసేసి అందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ కూడా ఇందులో పోస్తాను. అప్పుడు ఇక కూర ఉడకబెడతా పొయ్యి మీద పెట్టి. ఈలోపు ఇది నానుతూ ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బియ్యం ఇది కిలోన్నర ఫ్రెండ్స్, కిలోన్నర బాస్మతి బియ్యము. ఇలా లూజే తెచ్చుకోండి, లూజే బాగా పొడుగ్గా వస్తాయి. నానబెట్టినాక బిర్యానీ వండితే అన్నం బాగా అయిద్ది. ఈ కడిగేసి నానబెడదాము ఒక గంట ముందు. బాస్మతి రైస్ కడిగి వాటర్ పోసి మంచినీళ్ళు పోసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ మంచినీళ్ళు పడేయకూడదు. నీళ్ళు మసలేటప్పుడు ఈ నీళ్ళు కూడా వాడాలి. ఈ నీళ్ళు వాడితే ఈ బాస్మతి రైస్ ఫ్లేవర్ అంతా ఈ నీళ్ళలోకి వచ్చి రైస్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగే చేయాలి. ఆనియన్స్ వేయాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై, బాగా డీప్ ఫ్రై చేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి ఇందులో కొంచెం సాల్ట్ షుగర్ వేయాలి. వేస్తున్నా ఒక స్పూన్. ఇలా షుగర్ వేయడం వల్ల ఒక స్పూన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ మారదు, బ్లాక్ అవ్వదు, గోల్డెన్ బ్రౌన్లో వస్తాయి. మనకి బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలా వస్తుంది.
సాల్ట్ కూడా వేయాలి, ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. ఇట్లా ఫ్రై చేయాలి. అప్పుడు ఆనియన్స్ కరెక్ట్గా అవుతాయి గోల్డెన్ బ్రౌన్లో. ఇట్లా ఇట్లా బాగా తిప్పుకుంటూ ఇట్లా కలపాలి ఫ్రెండ్స్. అన్ని సమానంగా ఎగుతాయి గోల్డెన్ బ్రౌన్లో. పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్, పొడుగ్గా చీల్చినాయి పచ్చిమిర్చి ఉన్న ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఈ ఆనియన్స్ ఫ్రై చేసేసి కూరలో ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఇట్లా బ్రౌన్ ఆనియన్స్ కూడా బాగా కలిపేసి ఇలా పెట్టుకొని ఇట్లా విడివిడిగా సర్దుకొని పెట్టుకున్నాక ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచుకుంటే బాగుంటుంది. ఇక తీసేసి డైరెక్ట్గా ఇట్లా పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టుకోవడమే. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని స్టవ్ మీద పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఇక బాగా ఉడికేదాకా, ఈ ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా, మనం వేసిన ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఇట్లా ఉడకబెట్టాలి. ఆయిల్ ఆల్రెడీ రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో తీసేసి ఇదే గిన్నెలో రైస్ పెట్టుకుందాం మనం. నీళ్ళు పోసి ఈ రైస్ వాటర్ పడేయకండి ఫ్రెండ్స్. ఈ రైస్ బాస్మతి బియ్యంలో బాగా నాని ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ రైస్ పడేయకండి. ఈ నీళ్ళతో పాటు మరిగించండి. నీళ్ళు వచ్చినంత వరకు నీళ్ళు పోయండి. లేకుండా ఇది మొత్తం ఇలా పోయాలి ఫ్రెండ్స్. పోసేసి మీ నార్మల్ వాటర్ పోసేసి ఇక గిన్నె పొయ్యి మీదే ఎసరు పెట్టాలి. బగారా మసాలాలు అవన్నీ వేయాలి ఇందులో. ఈ బగారా మసాలాలన్నీ వేయాలి. ఫస్ట్ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది అన్నంలోకి. సాజీరా, ఆకు, స్టార్ పువ్వు కూడా వేయాలి ఫ్రెండ్స్. స్టార్, దాల్చిన చెక్క వేయాలి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, యాలకులు, ఇవన్నీ వేసి కొత్తిమీర, పుదీనా అందులో వేసిన ఇందులో కూడా వేయాలి ఫ్రెండ్స్. అన్నంలో ఫ్లేవర్ ఇవన్నీ బాగా పట్టి అన్నం ఫ్లేవర్ బాగుంటుంది, బిర్యానీ ఫ్లేవర్ అప్పుడు వస్తుంది. పచ్చిమిర్చి కూడా వేయాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని వాడతారో వాడుకోండి, పచ్చిమిర్చి కారాన్ని బట్టి. ఇలా వేసి ఇక బాగా మరిగేదాకా మూత పెట్టేసేసి బాగా మరిగేదాకా ఉంచాలి. తర్వాత బియ్యం వేయాలి. వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ మూత పెట్టి మసిలేటప్పుడు అప్పుడు బియ్యం రైస్ వేయాలి. కల్లుప్పు ఫ్రెండ్స్, ఈ కల్లుప్పు సముద్రం ఉప్పులాగా ఉండాలి. నీళ్ళల్లో వేస్తే ఎప్పుడైనా కషంగా ఉంటేనే రైస్కి అంతా బట్టి బాగుంటుంది. కల్లుప్పు వేసేసాక నిమ్మకాయ పిండాలి ఫ్రెండ్స్. ఇట్లా నిమ్మకాయలు 3 నిమ్మకాయలు పిండుతున్నా నేను కిలోన్నరకి. నిమ్మకాయలు సరిపడా ఉంటేనే ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది బిర్యానీకి. 3 నిమ్మకాయలు పిండుతున్నాను నేను. మీరు కూడా ఇప్పుడే పిండేసేయండి. ఆ నీళ్ళతో పాటు నిమ్మకాయ పులుపుతో పాటు మరిగితేనే బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది బిర్యానీకి అన్ని బట్టి.
ఇలా అన్ని ఫ్లేవర్స్ దిగితే కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు బియ్యం వేయాలి ఫ్రెండ్స్. వేస్తున్నా. ఇలా మరిగేటప్పుడు ఇట్లా బియ్యం రైస్ వేయాలి. జాగ్రత్తగా వేసుకోండి మసలని. బాస్మతి రైస్ ఎంత పొడుగ్గా అయ్యాయి చూడండి. ఎంత నానబెడితే అంత పొడుగ్గా అవుతాయి ఫ్రెండ్స్. ఇలాగే నానబెట్టండి. గంట 2 గంటలు నానినా ఏం పర్వాలేదు. ఇది లూజ్ తెప్పించాం, అందుకే లూజ్ అయితే బాగా వస్తుందని. బియ్యం వేసాక ఇట్లా ఒక్కసారి కలిపేసి వదిలేయండి ఫ్రెండ్స్. ఇక బాగా మసలాలి. ఒక 50-60% అయిన తర్వాత తీసేసి ఇక దమ్ పెట్టుకుందాం. దమ్ లేయర్ దమ్. ఇలా 60% కుక్ అయ్యాక ఫ్రెండ్స్ ఇప్పుడు దమ్ము పెట్టుకుందాం. ఇక తీసేద్దాం, ఇక వడగట్టుకుందాం, జల్లి బుట్టలోకి వడగట్టుకుందాం. పెట్టుకుందాం ఫ్రెండ్స్. మొత్తం కరెక్ట్ సరిపోయింది వేసారు అదంతా ఇట్లా కరెక్ట్గా పెట్టుకోవాలి. అంతా ఇంత కొంచెం వాటర్ వస్తాయి కదా, అవి పడేయకుండా సూప్ లాగా తాగొచ్చు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైన అయితే తాగండి, హాయిగా బాగుంటుంది సూప్స్. కొంచెం ఆయిల్ ఉన్న నెయ్యి ఫ్రెండ్స్, ఇది నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసి గిన్నెకి దమ్ పెట్టే గిన్నెకి ఇదంతా స్ప్రెడ్ చేయాలి. మొత్తం మొత్తం సైడ్లకి ఇటు అంతా మాడకుండా ఉంటుంది అన్న. దమ్ అయ్యేటప్పుడు ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇట్లా చుట్టూరా మంచిగా స్ప్రెడ్ చేసుకొని రాసుకోవాలి. ఇట్లా చుట్టూరా కూడా ఇట్లా రాసేసుకొని ఇదంతా చుట్టూరు రాయాలి ఫ్రెండ్స్. ఇలా స్ప్రెడ్ చేసేసాక ఇక అన్నం ఒక లేయర్ వేయాలి. ఇట్లా తీసుకొని అన్నం 70% కుక్ అయింది ఫ్రెండ్స్. ఇలా 70% కుక్ అయిన తర్వాత అన్నాన్ని ఇలా వేసుకొని లేయర్ లేయర్ పెట్టుకొని ఇలా అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా అన్నం మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు కర్రీ వేయాలి ఫ్రెండ్స్. చూపెట్టు ఇట్లా వేసుకున్న కర్రీ వండుకున్నది ఇట్లా పీసు ఇదంతా ఉండేట. ఇట్లా గ్రేవీతోని ఇట్లా పోసుకుంటూ ముక్కలు వేసుకుంటూ ఇప్పుడు ఇది అయిపోయాక నెక్స్ట్ కొత్తిమీర పుదీనా ఒక లేయర్ ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే దమ్ అయ్యేటప్పుడు చాలా బాగుంటుంది బిర్యానీ ఫ్లేవర్. ఖచ్చితంగా ఇట్లా లేయర్స్ లేయర్స్ వేయండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వేయించుకున్నాం కదా, ఇది కూడా ఇట్లా వేయాలి సైడ్కి స్ప్రెడ్ చేసి. మళ్ళీ ఇప్పుడు ఇంకో లేయర్ అన్నం వేయాలి. స్ప్రెడ్ చేసుకుంటూ అన్నం ఇట్లా పొల్లు పొల్లులు ఉంటేనే దమ్ అయినాక బాగా వస్తుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా ఉడికిద్ది మనకి, పొల్లులు పొల్లులు ఉంటుంది, సూపర్ ఉంటుంది. హైదరాబాద్ దమ్ బిర్యానీ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా. ఇప్పటి నుంచి మనం ఇంట్లో చేసుకోవచ్చు. హైదరాబాద్ పోయే కన్నా ఇక్కడే మనం ఇంట్లో దమ్ బిర్యానీ చేసుకొని పెట్టుకోవచ్చు మన పిల్లలకి. పిల్లలు ఇష్టంగా తింటే ఇంట్లో హైజెనిక్గా చేసుకుంటాం ఫ్రెండ్స్. బయట అంత హైజెనిక్ ఉండదు కదా, ఇంట్లో మాత్రం మంచిగా ఇట్లా పిల్లలకి కొంచెం కష్టపడితే చాలు ఫ్రెండ్స్. హైజెనిక్గా చేసుకోవచ్చు, క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కర్రీ అంతా ఇట్లా వేసి పులుసు ముక్కలు ఇట్లా సర్దుకొని పెట్టుకోవాలి, తెగిపోకుండా అక్కడక్కడ చుట్టూరు పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇట్లా గ్రేవీ వేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్ పుదీనా కొత్తిమీర ఇంత కలిపేస్తున్నా. మంచిగా వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి ఇట్లా స్ప్రింకిల్ చేయాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. మళ్ళీ ఇంకో లేయర్ ఇలా అన్నం రైస్ ఇట్లా లేయర్ లేయర్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని లేయర్స్ వేసుకోవాలి. కర్రీ పోసుకొని కర్రీ లేయర్, మళ్ళీ పుదీనా కొత్తిమీర ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది, మీ ఇష్టం. లైట్గా అన్నం వేసేసుకొని ఇదంతా కర్రీ ఇదంతా ఇట్లా తూడ్చేసుకొని దీని మీద స్ప్రెడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అన్నం వేసుకోండి, వేడిగా ఉంది. ఇలా వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసేసాం ఫ్రెండ్స్. పుదీనా కొత్తిమీర వేసుకొని మళ్ళీ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఇంకా లాస్ట్కి ఉన్న రైస్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేడింది ఇట్లా మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా స్ప్రెడ్ చేసుకున్నాక చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా దూడ్చుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇక్కడ ఇక లాస్ట్కి మిగిలిన ప్లేట్ అంతా శుభ్రంగా తుడుచుకొని పుదీనా కొత్తిమీర వేసేసాం ఫ్రెండ్స్. ఇక మిగిలినవి ఉన్నాయి ఫ్రైడ్ ఆనియన్స్, దీని మీద స్ప్రెడ్ చేసేసి కలర్ మాత్రం చూడడానికి బాగా వచ్చింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంది. సేమ్ ఇదే ప్రాసెస్తో ఇలాగే పెట్టుకోండి, దమ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. కొంచెం నెయ్యి ఇట్లా స్ప్రింకిల్ చేసుకోండి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో, దమ్ అయ్యేటప్పుడు బాగుంటుంది. హైదరాబాద్ బిర్యానీ అంటేనే ఇట్లా నెయ్యి వేస్తారు, చాలా బాగుంటుంది. కలర్ కోసం నేను పసుపును కొంచెం ఆయిల్ కలిపేసి కొంచెం వాటర్ కలిపి ఇలా కలుపుకుంటాను ఫ్రెండ్స్. ఆర్గానిక్గా చాలా బాగుంటుంది, ఇలానే వేసుకోండి, కలర్ సూపర్గా వస్తుంది బిర్యానీ కలర్. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. సేమ్ కలర్ ఎట్లా పోసుకుంటాం ఇది కూడా అలాగే పోసుకోవాలి. నేను కలర్స్ వాడను, హైజెనిక్గా చాలా బాగుంటుంది ఇది. పసుపుతోని కొంచెం మనం దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుందిగా, ఆయిల్తో కొంచెం ఇట్లా పసుపుని బాగా స్మాష్ లాగా చేసేసి కలిపేసినాక అప్పుడు వాటర్ పోసి ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్గా కలర్ఫుల్గా వస్తుంది, ఆర్గానిక్గా సూపర్ ఉంటుంది. ఇక దమ్ పెట్టేయడమే ఫ్రెండ్స్. హైలో 8 నిమిషాలు పెట్టాలి హైలో, సిమ్లో ఏమో ఒక 7 నిమిషాలు పెట్టాలి, సరిపోతుంది. మొత్తం 14 మినిట్స్, 14 to 15 మినిట్స్లో మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా ఆవిరి పోకుండా ఏదైనా ఇట్లా మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను దీని మీద మళ్ళీ ఇందాకలా వాటర్ పోసిన గిన్నెది అది పెడతాను, బరువు బాగుంటుంది. పెట్టాను ఫ్రెండ్స్. హైలో పెట్టి ఒక 7 నిమిషాలు హైలో ఉంచాలి. తర్వాత సిమ్లో మీడియంలో ఇంకో 7 నిమిషాలు ఉంచితే మన బిర్యానీ రెడీ అయిపోద్ది. దీని మీద బరువు పెడతాను, ఈ బరువు ఇట్లా పెడతాను ఫ్రెండ్స్. మొత్తము చాలు, గాలి పోకుండా ఉంటే చాలు. ఓ బియ్య పిండ్లని అవని ఇవని పెడతారు. ఇప్పుడు ఈ గ్యాప్ పోకుండా ఇలా పెట్టేసాం కదా, ఈ పళ్ళెం పెట్టిన తర్వాత దీని మీద బరువు పెడితే ఎటు ఆవిరి పోదు, బాగా దమ్ అయింది. ఇలాగ పెట్టాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. సిమ్లో 8 మినిట్స్ పెట్టాలి. సిమ్లో 8 మినిట్స్ ఉంచాలి. 8 మినిట్స్ దమ్ అయ్యాక మన బిర్యానీ రెడీ అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఎమ్మటే తీసి తీయద్దు ఫ్రెండ్స్, కొంచెంసేపు అలాగే ఉంచాలి, ఓ 5 నిమిషాలు అలా. అప్పుడు బిర్యానీ రెడీ. ఇప్పుడు తీద్దాము. ఆవిరి కొడుతుంది, జాగ్రత్త చూసి తీసుకోండి. ఆ నీరు పోయిందో లేదో చూద్దాం. నీరైతే పోయింది ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికింది, పర్ఫెక్ట్గా అయింది ఫ్రెండ్స్. ఇలా ఉంచేసి కొంచెం దమ్ముకుంచేసేయండి. ఇంకొక 2 నిమిషాలు దమ్ముకుంచేసేస్తే బిర్యానీ అయిపోయింది. కొంచెం మూత పెట్టి పెరుగు చట్నీ, బిర్యానీలోకి పెరుగు చట్నీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, పుదీనా, చిల్లీస్ ఇవన్నీ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పెరుగు పోసుకొని బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు బాగా అలా కలుపుకున్న మెత్త స్మూత్గా అయింది పేస్ట్. ఇలా ఉన్నప్పుడు కొంచెం మనం వాటర్ తగినంత వాటర్ పోసుకోవాలి, మీడియంగా, మరీ లూజ్ చేసుకోవద్దు. మీడియం కన్సిస్టెన్సీలో ఉంటేనే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీడియంగా చేసుకొని కొంచెం అలా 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 మనకు ఎంత కావాలంత పోసుకొని బాగా కలుపుకొని ఇక చేసుకుంటే పెరుగు చట్నీ రెడీ. బిర్యానీలోకి ఈ రైతా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, టేస్ట్ చేసి చూపిస్తాము. వేడి వేడిగా సూపర్ ఉంది. అన్ని కరెక్ట్ సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు లెగ్ పీస్ కూడా టేస్ట్ చేస్తాం ఫ్రెండ్స్, ఎలా ఉందా? ఇంకా టెండర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది.